మాత్రం
రాజోలు అంటే లాస్ట్ టైం మీకు సిట్టింగ్ కాబట్టి ఓకే క్లారిటీ ఉంది. రాజానగరం మీద ఏంటి కాన్ఫిడెన్స్, ఎందుకు Pawan Kalyan గారు దాన్ని
కంప్లీట్ గా ఇవాళ నాకు తెలిసినంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ Janasena విపరీతంగా ఓట్ షేర్ ని పెంచుకోవడం కానివ్వండి, ప్రజాభిమానం పెంచుకోవడంలో కానివ్వండి, ఒక ఇన్ఛార్జ్ నిరంతరం ప్రజల్లో ఉండి తన డబ్బులు ఖర్చు పెట్టి కానివ్వండి, తన టైము శ్రమ వెచ్చించి కానీ నిరంతరం పనిచేస్తుంది. అక్కడ బలరామకృష్ణ గారు చాలా అంటే చాలా గట్టిగా వర్క్ చేస్తున్నారు ఫ్యామిలీ మొత్తం. రేపు టికెట్ ఆయనకి ఇస్తారా లేదా అని నేను ఈ ఇంటర్వ్యూ ముఖంగా అయితే నేను చెప్పను, కానీ డెఫినెట్ గా అక్కడ Janasena వేవ్ అనేది 100% ఉంది. అక్కడ వైసీపీ కూడా ప్రస్తుతం భయపడుతున్న సిచ్యువేషన్ అనమాట, పోటీలో ఉందామా వద్దా అన్న ఆలోచిస్తున్న సిచ్యువేషన్ ఉంది.
గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
ఈ టైంలో అక్కడ టీడీపీ అనే వాళ్ళు అసలు ఇంకా అసలు సెకండ్ థాటే ఉండదు, వాళ్ళు పోటీలో ఉండాలని కూడా ఆలోచించరు కాబట్టి అక్కడ ఉన్న టీడీపీ అభ్యర్థి కూడా అంత బలంగా లేరు కాబట్టి మా Janasena తో పోటీ పడే స్థాయిలో అక్కడ పని జరగట్లేదు కాబట్టి క్లియర్ గా ఆ రెండు టికెట్లని అధ్యక్షుల వారు కర్ర ఎరగకుండా పాము చావకుండా ప్రకటించారు.
అంటే ఎవరు టికెట్ ఎవరు అనేది, క్యాండిడేట్ ఎవరు అనేది ఇంపార్టెంట్. రాజోల్కి క్యాండిడేట్ చెప్పలేదు, రాజానగరంకి క్యాండిడేట్ చెప్పలేదు. సో ఎట్లా ఏ విధంగా మీరు టీడీపీ మీద పై చేయి అనుకోవాలి? టీడీపీ రెండు చోట్ల క్యాండిడేట్లు అనౌన్స్ చేసింది, అరకులో క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది, జోగేశ్వరరావుని ఇక్కడ మండపేటలో కూడా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి కదా. క్యాండిడేట్ చెప్పకుండా కేవలం సీట్లు చెప్తే Pawan Kalyan గారు చెప్పినటువంటి ఆర్గ్యుమెంట్ని టీడీపీ 40 ఏళ్ళ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందా?
100% మేము క్యాండిడేట్ ని ఎవరికి ఇచ్చుకున్నా సరే వాళ్ళకి అవసరం లేని విషయం. ఈ రెండు టికెట్లలో మేము పోటీ చేస్తున్నాం అన్నదే క్లియర్ గా ఇండికేషన్. Pawan Kalyan గారు ఇటు సమస్య ఇటు క్వశ్చన్ చేస్తున్న ప్రజలకి, అలాగే ముందుకు ఇనిషియేట్ తీసుకొని ఒక స్థానాలను ప్రకటించిన టీడీపీకి కూడా సమాధానం చెప్పారు అంతే. ఇప్పుడు అక్కడ రాజానగరం మా టికెట్ అన్నా మేము ఎవరికి ఇచ్చుకున్న టీడీపీకి ప్రాబ్లం కాదు, ఎందుకంటే వాళ్ళకి అంత స్థాయిలో బలమైన టీడీపీ అభ్యర్థి అక్కడ లేరు కాబట్టి. అలాగే రాజు
ఎవరు Janasena ప్రాబబుల్స్ ఎవరు రాజానగరంలో అంత బలమైనటువంటి అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారు?
నాకు ఇప్పటి వరకు అయితే బలంగా మిగతా వాళ్ళు కూడా కొంచెం కనుమరుగయ్యేలాగా ప్రజల్లో తనే కనిపించేలాగా బలరామకృష్ణ గారు అయితే గట్టిగా పనిచేసుకుంటున్నారండి. బత్తుల బలరామకృష్ణ గారు ఫ్యామిలీ మొత్తం నిరంతరం ప్రజల్లో.
ఈ మధ్య ఏదో యాగం కూడా చేసినట్టున్నారు అక్కడ.
యాగం అనేది కాన్సెప్ట్ కాకపోయినా యాగం అనేది ఆయన ఎంచుకున్న లక్ష్యం సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో ఆయన చేసింది కానివ్వండి, కానీ అక్కడ ఉన్న స్థానికంగా నియోజకవర్గం మొత్తం తిరగడంలో కానివ్వండి, సమస్యలను ఐడెంటిఫై చేయడంలో కానివ్వండి, సమస్యల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవడంలో కానివ్వండి, నిరంతరం వాళ్ళ ఇంకా ఫ్యామిలీ అదొక ఉద్యమం లాగా చేస్తున్నారు నియోజకవర్గం మొత్తం. అట్లాంటప్పుడు ఆయన్ని కాదని వేరే వాళ్ళకి ఇస్తారు అని కానివ్వండి, వేరే వాళ్ళకి ఇస్తే గెలుస్తారు అని కానివ్వండి, నేనైతే అనుకోవట్లేదు, నా వ్యక్తిగత అభిప్రాయం అంతే.
కానీ అంటే last time Telugu Desam party second పొజిషన్లో ఉంది రాజానగరంలో, Janasena పార్టీ థర్డ్ పొజిషన్లో ఉంది. మరి తెలుగుదేశం పార్టీని ఎలా కన్విన్స్ చేస్తారు? ఇప్పుడు అదే కదా, ఇది ఏమన్నా ఉంటే ఇంటర్నల్గా నాలుగు గోడల మధ్య మాట్లాడుకొని చెప్పాల్సింది, మీరు అనౌన్స్ చేశారు కాబట్టి మేము అనౌన్స్ చేస్తామంటే ఎత్తుకు పై ఎత్తు వ్యవహారం లాగా ఇది పెరిగేటువంటి అవకాశం కాదా?
అదేనండి నేను అడుగుతోంది. ఇప్పుడు ఒక అభ్యర్థి టికెట్ అనౌన్స్ చేయాలి అంటే ఆల్రెడీ టికెట్లకు సంబంధించి చర్చలు జరుగుతున్నప్పుడు, దానికి సంబంధించి ఒక ప్రాసెస్ నడుస్తున్నప్పుడు, అంత సీనియర్లు పెద్ద స్థాయిలో వ్యక్తులు అయి ఉండి పొత్తులో ఉన్న పార్టీని కన్సిడర్ చేయకుండా అలా బహిరంగంగా ప్రకటించకూడదు కదా. అలా ప్రకటిస్తే వీరి మీద వచ్చే ఒత్తిడిని తట్టుకోవడం మా అధ్యక్షుల వారు కూడా కష్టమే కదా. అట్లాంటప్పుడు ఇంక ఈ ఆప్షన్ తప్ప వేరే ఆప్షన్ ఏది తీసుకున్నా సరే ఈయన తను తాను తక్కువ చేసుకుని తన కార్యకర్తలను కూడా తగ్గమన్నట్టుగా కనిపించింది కదా. అందువల్లే అదే నిర్ణయాన్ని Pawan Kalyan గారు తీసుకోవడం జరిగింది. మరొక్కసారి ఇలాగ జరగకుండా ఉంచండి, పొత్తు ధర్మాన్ని ఇరువైపుల నుంచి సమంగా పాటిద్దామని చెప్పేసి టీడీపీకి ఒక స్నేహపూర్వక ఇండికేషన్ అయితే ఇచ్చారు.
రైట్. రాజోలు పరిస్థితి ఏంటి? రాజోలు ఇప్పుడు బొంతు రాజేశ్వరరావు గారు ఆయన జాయిన్ అయినట్టున్నారు కదా. లాస్ట్ టైం ఏమో అటు నుంచి పోటీ చేశారు, ఇటు వచ్చారు, ఇటు గెలిచిన ఆయన ఏమో అటు వెళ్ళారు కదా. అది ఏంటి పరిస్థితి?
దీనికి సంబంధించి నాకు కూడా క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. రాజేశ్వరరావు గారు 100% పని చేసుకుంటున్నారు, నాకు ఇస్తా అన్నారు టికెట్ అన్నట్లుగా. దానికి సంబంధించి ఇంకెవరో ఆశావాహులు ఉన్నారు అని కూడా వినిపిస్తూ ఉంది. ఫైనల్ గా ఎవరు రేస్ లో ఉంటారు, ఎవరు రేస్ నుంచి తప్పుకుంటారు అనేది నాకైతే తెలియదు ఈ విషయం.
కానీ అంటే ఒకటి ఈ కన్ఫ్యూజన్స్ అన్నిటికీ ఒక కారణం ముందుగా లిస్ట్ ప్రిపేర్ కాకపోవడం, ఒక నంబర్ ఆఫ్ సీట్స్, ఇన్ని సీట్స్ ఈ సీట్స్ అనేటువంటి క్లారిటీ రాకపోవడం. పదే పదే ఈ చర్చ Janasena టీడీపీ బంధం సెప్టెంబర్లో అనౌన్స్ అయినా కానీ ఇప్పటి వరకు కూడా చర్చకి నిలుస్తున్నటువంటి అంశాలు అవే. కాపు సంక్షేమ సేన నేత హరిరామ జోగయ్య కూడా ఒక లెటర్ రాశారు, 60 చోట్ల బలం ఉంది, వీళ్ళందరూ బలమైనటువంటి నాయకులు, వీళ్ళకి ఇస్తే కనుక గెలిచే అవకాశం ఉంది అనేటువంటి ఒక మాట చెప్తున్నారు. 2 రోజుల క్రితం కూడా ఒక వైరల్ న్యూస్, ఒక సర్క్యులర్ ఒకటి తిరుగుతూ ఉంది సోషల్ మీడియాలో, 63 సీట్లు Janasena కి ఇస్తున్నారు, 112 చోట్ల టీడీపీ పోటీ చేస్తుందని. తర్వాత అది ఫేక్ లెటర్ అనేటువంటి మాట చెప్పారు. ఏంటి ఆ క్లారిటీ రావడానికి ఎంత సమయం పట్టొచ్చు?
2 రోజులే ఉందండి. ఇవాళ కూడా ఒకటి రిలీజ్ చేశారు వైసీపీ వాళ్ళు, చూడండి, టీడీపీ అభ్యర్థుల లిస్ట్ అను Janasena అభ్యర్థుల లిస్ట్ పీడిఎఫ్ వదిలేరు.
మీవి కూడా వాళ్ళే రిలీజ్ చేస్తున్నారా?
రెండు. మా లిస్టులు కూడా వాళ్ళు రిలీజ్ చేశారు. ఇప్పుడు పొద్దు నుంచి నాకు 10 చాట్ల నుంచి వచ్చాయి ఆ పీడిఎఫ్లు. అట్లాంటివన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ఇరు పార్టీల కార్యకర్తల్ని రెచ్చగొట్టడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే రేపు పొద్దున్న టికెట్ ఎవరికి ఎక్కడ తీసుకుంటారో తెలీదు. ప్రజల్లో ఒక వ్యక్తిని మనం ముందుగానే ఇదిగో ఈ వ్యక్తికి ఇస్తారని చెప్పేసి ఒక మాట వదిలేస్తే రేపొద్దున అతనికి కాకుండా ఇంకొకరికి ఇచ్చినప్పుడు ఇరు పార్టీల పొత్తు చెడిపోవాలి, కార్యకర్తలు కొట్లాట్లకు దిగాలి, పొత్తు ధర్మం అనేది విడిపోతే మళ్ళీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతోనే అలా చేస్తూ ఉన్నారు. వాళ్ళ పార్టీయే శవాల మీద బిల్డ్ అయిన పార్టీ కదండి, అంత ఫ్యాక్షన్ కక్షలతో బ్రతికిన బతుకులు కాబట్టి వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలు కూడా ఇలాగే ఉంటాయి. ప్రజలకు తెలియకే ఒకసారి మోసపోయారు. ఈసారి ఎన్ని ఏషాలు వేసినా మోసపోవడానికి సిద్ధంగా లేరు ప్రజలు. కాకపోతే ఏంటంటే టికెట్ల సర్దుబాటు అనేది చెప్పారు కదండి, బీజేపీ అనేది ఇప్పటి వరకు కూడా క్లారిటీ ఇవ్వకపోవడం ఒక అంశం అయితే, రెండో అంశం ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు నుంచి అభ్యర్థులు ఎలాంటి కండిషన్స్ లో ప్రజెంట్ ఉన్నారు, వాళ్ళ మీద మనం ఏ అభ్యర్థిని నించోబెడితే 100% కుల సమీకరణాలు, ఆర్థిక సమీకరణాలు, స్థానిక బలము, క్యాడర్ వీటన్నింటిని బేస్ చేసుకొని ఇరు పార్టీలు అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితులను కొంచెం డిలే అవుతున్న మాట వాస్తవం. బట్ లిస్ట్ అయితే ఫైనల్ అయ్యింది. ఫర్దర్ గా బీజేపీతో ఒక సిట్టింగ్ వెళ్ళి కూర్చొని మాట్లాడి వచ్చిన తర్వాత ఆ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి.